మార్నింగ్ అండి, అందరూ బాగున్నారా? ప్రత్యేకంగా ప్రతిరోజు ఈ వాగ్దానం వింటూ అనేక మంది మీరు షేర్ చేస్తున్నారు, మీకు కృతజ్ఞతలండి. చాలామంది నాకు ఫోన్ చేసి చెప్తున్నారు, అయ్యగారు ఈ రెండు రోజు ప్రతిరోజు మీరు చెప్పే సందేశం ద్వారా చాలా బలపడ్డానండి. ఒకప్పుడు నేను ప్రార్థన చేయను, ఈరోజు చాలాసేపు ప్రార్థన చేస్తున్నాను. నిజంగానే సూటిగా దేవుడు నాతో మాట్లాడినట్టుంది. నేను ఉదయం లేచిన వెంటనే వాగ్దానం విన్న తర్వాత నా ప్రార్థన ఆత్మీయ జీవితం బాగుందని చాలామంది చెప్తున్నారండి. పరిశుద్ధాత్మ దేవునికి నా మెండు కృతజ్ఞతలు. ఈ విధంగా వాగ్దానం ద్వారా అనేక మందికి రీచ్ అవుతున్నందుకు, అనేక మందిని బలపరుస్తున్నందుకు. కాబట్టి మీరు ఇతరులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి, ఇతరులు కూడా వాగ్దానాన్ని పంపించండి. ఈరోజు వాగ్దానము నహూము 1వ అధ్యాయము 7వ వచనము, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము. ప్రియులారా, శ్రమ దినమందు మనము కష్టాలు ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి, అత్తమామలకి లేదా కుటుంబ సభ్యులకి, స్నేహితులకి చెప్పుకోవడం బదులు మనకి ఆశ్రయ దుర్గము, క్షేమమైన స్థలము, మన కష్టాల నుంచి, మన బాధల నుంచి మనల్ని విడిపించే స్థలము ఏదైనా ఉందనంటే అది ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సన్నిధిలో మాత్రము. కనుక ఉదయకాలన ప్రియ తల్లి, ప్రియ తండ్రి, ఎవరితో చెప్పుకోలేని బాధను అనుభవిస్తున్నావు. ఇదిగో చనిపోతే బాగుండని నీ మనసులో పదే పదే ప్రేరేపణ వస్తున్నది. దయచేసి దైవజనుడిగా చెప్తున్నానండి, ఏ క్షణములో నీకున్న శ్రమను బట్టి, నీకున్న కష్టాన్ని బట్టి అధైర్యపడద్దు. నిన్ను విడిపించడానికి, నీ సమస్యని దూరపరచడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు సిద్ధంగా ఉన్నారు. ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయి, కన్నీటితో వేడుకో, నీ హృదయాన్ని ఆయన సన్నిధిలో కుమ్మరించు. ప్రియ యవ్వనస్తురాలా, నీ జీవితంలో జరిగిన నష్టాన్ని బట్టి ఈ సమయంలో నువ్వు అనుకుంటున్నావు, ఇదిగో ట్రైన్ కింద పడి చనిపోవాలనుకుంటున్నావు. దయచేసి ఆ నిర్ణయాన్ని మార్చుకో. నీకున్న ఆ నువ్వు మోసపోయిన ఆ జీవితం నుంచి దేవుడు నిన్ను రక్షిస్తాడు. ఇదిగో పదే పదే దాన్ని తలుచుకొని కుమిలిపోతున్నావు. నీ దేవుని సన్నిధికి వెళ్ళు. ఎప్పుడే నీ సన్నిధి దేవుని సన్నిధిలో అవసరమైతే ఉపవాసం ఉండి కన్నీటితో ప్రార్థించి. ఉదయకాల వాగ్దానం వింటున్న బిడలారా, దేవునికి అసాధ్యమైంది ఏమి లేదండి. నా యేసయ్య మీ సమస్యని తొలగిస్తారు. భయపడకండి, ధైర్యం తెచ్చుకోండి. ప్రభు కృప తోడుండుగాక. ప్రార్థన చేద్దాం. తండ్రి, ఉదయకాలన వాగ్దానం విన్న బిడ్డల మీద నీ కృప ఉంచి, ఉదయకాలన ఆత్మహత్యలు చేసుకోవాలన్న బిడ్డలు నేను యేసు నామములో ఆపమని ప్రార్థిస్తున్నాను. నాయనా, రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. ప్రతి ప్రభా కుటుంబానికి ఆదరణ దయచేయండి. నా ప్రభా, అప్పులు ఊబిలో ఉన్న బిడ్డలకు కూడా సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.